Journalist TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఆదివారం గ్రామసభ అనంతరం కాంగ్రెస్ కార్యకర్తలకు టీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య ఘర్షణ చెలరేగింది. అట్టి విషయంపై అశ్వారావుపేట మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజలను మోసం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిందని, ఎంతో ఆశగా ఉన్న ప్రజలకి ప్రభుత్వం మొండి చేయి చూపించిందని, గ్రామ సభలు ప్రశ్నించిన వారిపై దాడి చేస్తున్నారని, బెండలపాడు గ్రామంలో ఇతర ఇంత దారుణంగా రోడ్డు రాడ్డుతో కొట్టడం చాలా బాధాకరమని, కాంగ్రెస్ కార్యకర్తలు ఒక గూండాలా ప్రవర్తిస్తున్నారని, ప్రభుత్వం ముఖ్యమంత్రి గూండాయిజాన్ని ప్రేరేపిస్తున్నాడన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రైతు ఆత్మహత్య చేసుకోలేదని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి రైతు ఆత్మహత్యలు ఎక్కువ అన్నారు. బెండలపాడు గ్రామంలో టీఆర్ఎస్ కార్యకర్తలపై దాడిని ఖండిస్తున్నారని, దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కొడకండ్ల వెంకటరెడ్డి, మండల అధ్యక్షుడు దారా వెంకటేశ్వర్లు, నల్లమోతు రమణ, సూరా వెంకటేశ్వర్లు, కేలోతు శ్రీనివాస్, కడియాల హుసేన్, షేక్ అబ్బాస్ అలీ, మండల టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయింది. మరి ఇప్పుడు దాకా ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వం గెలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి ప్రజలు కూడా మరి కాంగ్రెస్ పార్టీ మనకెంతో మేలు చేస్తుందని మరి ఆశగా ఎదురు చూశారు. కానీ హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చగా ప్రజలు మరి మీరు ఇచ్చిన హామీలు ఏంటి అని అడిగితే మరి కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసి అన్ని గ్రామ సభలలో మీరు చూస్తూనే ఉన్నారు. అన్ని గ్రామ సభలలో అడిగితే దాడులు చేశారు. మరి కొన్ని చోట్ల మరి పరస్పర కొట్టుకోవడాలు కూడా జరిగినాయి. మీ మండలంలో మన అశ్వారావుపేట నియోజకవర్గంలో చండ్రుగొండ మండలంలో మరి ఇంత దారుణంగా మరి రాడ్లు పెట్టుకొని కొట్టుకోవటం అంటే మరి ప్రభుత్వం ఏ రకంగా మరి ప్రజల్ని దాడులు చేస్తున్నారు అనేది మీరు చూస్తున్నారు. మీరు మీరే ప్రెస్కి ఎలక్ట్రానిక్ మీడియాకి అన్నిటికి పంపించారు. మరి అటావుట నిన్న జరగటం చాలా బాధాకరం. మరి హరిజన గిరిజన బడుగు బడుగు ఎవరు ఏ క్యాస్ట్ అని చూసుకోకుండా మరి దాడులు చేస్తున్నారంటే మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మరి సంస్కృతికంగా అధికారంకి వచ్చింది రసమంటి ప్రభుత్వం. మరి ఈనాడు ఇంతవరకు మనం ఇంతమంది ముఖ్యమంత్రులను చూసాం, జలగం వెంగళరావు గారి దగ్గర నుంచి చూసాం. ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇటు దాడులు జరిపిలే, ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చారు. అన్ని కులాలని కాపాడుకుంటూ రైతుల్ని మరి కూలీ సంఘాల వాళ్ళని అందరినీ ఏ రకంగా కాపాడాలో ఆ రకంగా కాపాడుకుంటూ వచ్చారు. ఎక్కడా దాడులు జరగలే.
మరి ఈ ప్రభుత్వంలో మరి ఈ రకమైన దాడులు జరగటం అంటే మరి ప్రజలు మీరు ఒక పక్క చూస్తూనే ఉన్నారు. సంవత్సరంన్నర ఈ సంవత్సరంలో హైదరాబాద్ కానీ ఈ రాష్ట్రంలో ఎంతమంది అలో లక్షణాలు ఏడ్చుకుంటున్నారు. మీరు అన్ని రకాలుగా పేపర్లు, మీ ప్రింట్ మీడియా అన్ని రకాలుగా మరి టీవీలలో కానీ అన్ని రకాలు చూపెడుతున్నారు. ప్రజలు కూడా ఆ రకంగా చనిపోతున్నారు. రైతులు కూడా ఇన్ని ఈ సంవత్సరంలో ఎంతమంది రైతులు చనిపోయారు, ఆత్మహత్యలు చేశారు, ఆత్మహత్యలు చేసి చచ్చిపోతున్నారు చెప్పుకోలేక. మరి పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రైతు కూడా పొలాలలో చనిపోవాలా, ఆత్మహత్యలు చేసుకోవాలా? రైతుల్ని ఏ రకంగా కాపాడాలో మరి కేసీఆర్ గారు ఆ రకంగా కాపాడుకుంటూ వచ్చారు. అన్ని కులాలను కాపాడుకుంటూ తీసుకొచ్చారు ఈ పది సంవత్సరాల్లో. కానీ ఈ సంవత్సరంలోనే మరి కేసీఆర్ గారు చేసిన పనులన్నీ తుంగలో దొక్కేసేసి మంచి మేమే చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ప్రజల మీద పడుతున్నారు, ప్రజలు హత్య హత్యలు చేస్తున్నారు. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇందాక మరి కవిత గారు కూడా ఫోన్ చేశారు, చేసి ఇమీడియట్గా అక్కడ ఇక్కడ ఏం జరిగిందనేది కూడా మరి ఏర్పాటు నేను తెలుసుకున్నానని చెప్పాను. మనం ధైర్యంగా ఉండాలి. ఇక్కడ మన గిరిజనుల మీద కానీ, హరిజనుల మీద కానీ, ఓసీల మీద కానీ అన్ని రకాలుగా వాళ్ళు పగబడి ఉన్నారు. కాబట్టి మనం అన్ని చోట్ల మన పగడబందిగా మన నాయకుల్ని ఎలా చేయాలనేది చెప్పారు. రాష్ట్ర పార్టీ కూడా మీరు కేసులు కూడా పెడుతున్నారు. ఆ రకమైన కేసులు పెడితే మేము కూడా ఊరుకోం. కాబట్టి ఆ రకంగా ఇటువంటి దౌర్జన్యాలు గ్రామ సభలలో ఇప్పటికే ఎంత జనాలు మరి అధికారుల మీద కానీ మరి ఎక్కడన్నా డెవలప్ వరాలు ఇచ్చేవాళ్ళు అడగకుండా ఇస్తారు వరాలు, అడిగిస్తారా వరాలు? అడిగితే ఇంక నువ్వేమి ఇస్తావు? నువ్వు పది మందికి ఇచ్చిన వాళ్ళు వంద మందికి ఇచ్చేవాళ్ళకి కావాలి కానీ పది మందికి ఇచ్చి నేను వరాలు ఇస్తానంటే సరిపోద్దా? ఇంక మొత్తం ఉన్న ఉన్న తొంభై మంది ఏమవుతారు? అది ప్రభుత్వం జనాల్ని మభ్యపెట్టడం కోసమే అది తప్ప, రాష్ట్రంలో మంత్రులు ఉన్నారు, ఏదన్నా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ వరాలు ఏర్పాటు చేసే పరిస్థితి చేయాలి తప్ప, ఒక మంత్రి గారేమో ఒక పక్క మాట్లాడతారు, ఇంకో మంత్రి గారు ఇంకో పక్క మాట్లాడతారు. రాజకీయాలు మీరు ఇందాక చెప్పే ఇన్ని సంవత్సరం ఇంతమంది ముఖ్యమంత్రులు చూసాం, వాళ్ళు ముఖ్యమంత్రులు వాందాగా ఉన్నారు, వాందాగా నిధులు ఇచ్చారు. ఇంతమంది ముఖ్యమంత్రి మనం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చూసి ఇట్లా జరగల రాజశేఖర రెడ్డి గారు.
ఆ రకంగా మరి మా నాయకుల్ని ఎట్ట కాపాడుకోవాలో కార్యకర్తలు మాకు కూడా ఇప్పుడు మరి వచ్చే నెలలో మీటింగు మా కేసీఆర్ గారు, రావు గారు, కవిత గారు మా ప్రతి మండలం నుంచి ముఖ్య నాయకులందరినీ సమావేశం ఏర్పాటు చేసి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలనేది కూడా మాకు కూడా డైరెక్షన్. ఎందుకంటే ఇప్పుడు దాకా పోరాడుకుంటే హైదరాబాద్ చుట్టూ పోరాడుకుంటే వస్తున్నారు మా నాయకులు. కానీ రాష్ట్ర లెవెల్లో ఇప్పుడు ఏ రకంగా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడే అన్ని అన్ని నియోజకవర్గాల్లో జరిగిందంతా ఫీడ్బ్యాక్ రాష్ట్ర నాయకులు తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత వచ్చే నెలలో మీటింగు ఆల్రెడీ అన్ని నియోజకవర్గాలు అన్ని మండల నాయకులు మీటింగ్ పెడతారు. మనం ఏ రకంగా ముందుకెళ్ళాలనేది మాకు అక్కడ చెప్తారు. కాబట్టి ఇప్పుడు జరిగింది ఇప్పుడు దాకా జరిగింది ఈ గ్రామ సభలలో అంతా ఫీడ్బ్యాక్ మా ద్వారాగా మండలాల వారీగా మాకు అక్కడ పార్టీ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. కాబట్టి దీని మీద మా నాయకులు మా కేసీఆర్ గారు మరి దాని మీద చర్చలు నడుపుతారు.
సార్ రేపు
నడిపిన తర్వాత ఏ రకంగా ఉండాలనేది మేము ఒక ఆ పరదాల్లో మళ్ళీ ఇప్పుడు మీటింగ్ కూడా రేపు చండ్రుగొండలో మీటింగ్ కూడా రేపు ఉంది.
రేపు ముఖ్య కార్యకర్త.